ఫస్ట్ టైం నాకు చికెన్ బిర్యానీ అంటే విరక్తి వచ్చేసింది. అదేంటి బిర్యానీ చేస్తూ బిర్యానీని విరక్తి వచ్చేసింది అంటున్నాను అనుకుంటున్నారా? దానికి స్టోరీ ఉంది, చెప్తాను వినండి. మొన్న ఒక రోజు మ్యారేజ్కి వెళ్ళానని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. అక్కడికి వెళ్ళినప్పుడు అది వెజిటేరియన్ భోజనాలు అని ముందే తెలుసు అనమాట. సో వెజిటేరియన్ భోజనాలు అని చాలా ఇష్టంగానే వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది, ఆ భోజనాలు తిన్నాక వెజిటేరియన్లో ఎన్ని వెరైటీలు ఇంత టేస్ట్గా చేసుకోవచ్చా అనిపించింది నాకు. నిజంగా ఒక్క ఐటెం కూడా వదలకుండా అన్నీ కూడా కొంచెం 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 కొంచెంగా టేస్ట్ చేసే మొత్తం వెజిటేబుల్స్ సారీ ఆ వెజిటేరియన్ ఫుడ్ అంతా కూడా నిజంగా నేనైతే చాలా చాలా ఇంప్రెస్ అయిపోయాను ఆ భోజనాలకి. సో అప్పటి నుంచి నాకు ఇంకా వెజిటేరియన్ భోజనాలు ఎక్కడ పెట్టినా వెళ్దాము అన్నంత యాంగ్జైటీ అయితే ఉంది. బట్ ఈరోజు వచ్చిన తర్వాత సండే కదా, చికెన్ బిర్యానీ చేస్తున్నాను. కానీ నిజంగా నాకు అసలు తినాలనిపించట్లేదు. ఇది చేస్తున్నప్పుడు కూడా అబ్బా ఎందుకులే ఈ చికెన్ బిర్యానీ, ఏదైనా వెజ్ తెచ్చుకొని వెజ్ బిర్యానీ చేసుకుంటే బాగుంది కదా అన్నంత ఇదిగా ఉందన్నమాట. సో చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. సో మీ